అందరికీ శుభోదయం. నా పేరు కె విశాల్. నేను 10వ తరగతి చదువుతున్నాను. ఇవాళ పోతన్న రాసిన పద్యం భావం చెప్పబోతున్నాను. పద్యం: కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు మీ కుబ్జుండు దలదిన్ బోండు త్రివిక్రమ స్ఫురణ వాడై నిండు బ్రహ్మాండమున్ గలడే మాన్పనొక్కండు నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్ వలదే దానము గీనము వనకుమా వర్ణిన్ వర్ణిన్ వదన్యుత్తమ. దీని భావం: ఓ దాతల్లో గొప్పవాడా, ఓ బలి చక్రవర్తి, నీ కులాన్ని పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు. కొంచెం మాత్రం తీసుకొని పోయేవాడు కాదు. మూడు అడుగులతో మూడు లోకాలను కొలిచే త్రివిక్రమ రూపం పొందినవాడు. బ్రహ్మాండం మొత్తం నిండిపోతాడు. ఎవరైనా ఇతన్ని ఆపగలరా? నా మాట విని దానం వద్దు, గీనం వద్దు, ఈ బ్రాహ్మణుని పంపించు. ధన్యవాదాలు.